మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ పరిధి నారాపల్లిలో బోనాల పండుగ సందర్భంగా మైసమ్మ తల్లికి పెద్ద ఎత్తున ప్రజలు బోనాలను సమర్పించడం జరిగింది. గురువారం రోజున మైసమ్మ తల్లి కళ్యాణం అనంతరం 16 పండుగ చేయడం జరిగింది మరియు అమ్మవారికి అభిషేకం చేయడం జరిగింది. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జంగయ్య, వెంకటరాజిరెడ్డి, హరికృష్ణ, శ్రీనివాస్, కిరణ్ కుమార్ మరియు నారాపల్లిలో ఉన్న నాలుగో వార్డుల కౌన్సిలర్లు మరియు పెద్దలు మరియు భక్తులు అందరూ కూడా సహకరించడం జరిగింది. అందరిపై అమ్మవారి కృప ఉండాలని కమిటీ సభ్యులు కోరడం జరిగింది.
D9.
బోలో కట్టమైసమ్మ తల్లికి బోలో కట్టమైసమ్మ తల్లికి.
జై కట్టమైసమ్మ తల్లికి జై. కట్టమైసమ్మ తల్లికి జై. కట్టమైసమ్మ తల్లికి. నారపల్లి భక్తుల సహకారంతో 5 సంవత్సరాల తర్వాత పెద్ద కట్టమైసమ్మ తల్లికి కళ్యాణం చేయడం జరిగింది. కళ్యాణం కోసము మహాలక్ష్మీపురము భక్తులు అమ్మవారికి మంగళ పుస్తలు కూడా ఇచ్చారు. మరియు అన్ని కాలనీల నుంచి కూడా భక్తులు సహకరించి మా కార్యక్రమాలన్నీ చాలా చక్కగా జరిగేటట్టుగా మాకు అనుకూలంగా చేస్తున్నారు. ఈ నారపల్లిలో ఉన్న ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఆ జగన్మాతను కోరుకుంటాను. ఇక ముందు కూడా చాలా డెవలప్మెంట్ చేయాలని కమిటీ ఆలోచిస్తుంది. కానీ ఇక్కడ జరిగే సందర్భాలు కొన్ని ఉన్నప్పటికీ కూడా వాటిని అధిగమించి మేము ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాము. తప్పకుండా మాత దయతోని ఇక్కడ ఇంకా కూడా మేము దేవాలయాన్ని డెవలప్మెంట్ చేస్తామని, ఆ తల్లి దయతోని అన్ని చక్కగా జరుగుతాయని, జరగాలని కోరుకుంటూ జై కట్టమైసమ్మ తల్లికి.
ఈ టెంపుల్ కి ఎన్ని కాలనీలు వస్తారు సార్?
నారపల్లి గ్రామ ప్రజలు అంటే
నారపల్లి ఎన్ని గ్రామాలు ఉన్నాయి అన్ని గ్రామాలు
కాలనీలు.
కాలనీలు సురేంద్ర బయటకి వెళ్ళి సురేందర్ రెడ్డి నగర్, మహాలక్ష్మీపురం, సప్తగిరి 1, సప్తగిరి 2, నారపల్లి పాత ఊరు, ఎంఎస్ఆర్ చెప్పిన MSR colony, ఇంకా
Saptagiri 3, MSR colony.
Shivaji Nagar,
Shivaji Nagar, teacher colony, Baba Nagar, Ganesh Nagar, అన్ని కాలనీల వాళ్ళు కూడా సహకరిస్తున్నారు.
teacher colony,
అందరికీ కూడా ఆ భగవంతుని, ఆ మాత యొక్క కృపా కటాక్షాలు కలగాలని మరొకసారి కోరుకుంటూ జై కట్టమైసమ్మ తల్లికి.
నారాపల్లి గ్రామ ప్రజలకు బోనాల శుభాకాంక్షలు. గత 7-8 సంవత్సరాల నుంచి అమ్మవారి గుడి డెవలప్ రోజు రోజు ఈ సంవత్సరం సంవత్సరం డెవలప్ చేసుకుంటూ వస్తున్నాం. దీన్ని మంచిగా ఇంకా మంచిగా డెవలప్ చేయాలని, భక్తులు సహకరించాలని, ఏ లొల్లి పంచాయతీ లేకుండా ఈరోజు బోనాల పండుగ ఘనంగా జరుపుకోవాలని కోరుకుంటూ, ఇంకా మాకు భక్తులు ఎంత సహకరిస్తే అంత డెవలప్మెంట్ చేస్తామని ఈ గుడి కమిటీ అధ్యక్షులుగా కోరుకుంటున్నాను.
ఓకే, ఇది ఎన్ని ఏళ్ళు అయింది సార్ కట్టి?
ఈ గత ఇప్పుడు 8 సంవత్సరాలు అవుతుంది.
8 సంవత్సరాలు.
8 సంవత్సరాలు అవుతుంది.
8 సంవత్సరాలు మీరే ఉన్నారు అధ్యక్షుడిగా?
8 సంవత్సరాల నుంచి మొదటి నుంచి ఫస్ట్ ముగ్గు పోయడమే మాతో జరిగింది. ఇప్పటి వరకు ఇంతవరకు డెవలప్మెంట్ కూడా మేమే చేసుకుంటూ వస్తున్నాం. మాతో పాటు గ్రామ ప్రజలు, భక్తులు అందరూ పెద్దల సహకారంతో ఇప్పటి వరకు ముందుకు జరుగుతుంది, జరిపిస్తూ ఉన్నాం.
జై కట్టమైసమ్మ తల్లికే, జై కట్టమైసమ్మ తల్లికే. ఈరోజు శుభ పరిమాణం ఏమనగా ఈ కట్టమైసమ్మ తల్లి ఈ గుడి అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా డెవలప్ అయింది. ఇంతకుముందు మామూలుగా అమ్మవారు చిన్న రౌతులతోటి ఉండే, ఇప్పుడు చేసిన ప్రజలందరూ కూడా చాలా మంచి మనసుతోటి ఈ పనులు చేస్తున్నారు. అందరినీ స్వాగతించాల్సిన విషయం ఇది. అందరూ కూడా ఏ మనసులో కూడా ఏమి పెట్టుకోకుండా అమ్మవారి దగ్గర ఆమె తల ఉంచి పని చేయగలరని మనస్ఫూర్తిగా ఈ కాలనీ వాసులకు అందరికీ పూర్తిగా మనస్ఫూర్తిగా కోరుకొనుచున్నాము.
మహాలక్ష్మి మాతాకి జై. నారాపల్లి గ్రామ ప్రజలకు, చుట్టూ పరిసర ప్రాంత ప్రజలకందరికీ, భక్తులకు బోనాల శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే D9 మీకు కూడా మా బోనాల శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ ఆలయంలో 1వ తారీఖు నాడు కళ్యాణం మొదలుకొని ఈరోజు 10వ తారీఖు 10 రోజులు ఘనంగా అమ్మవారికి విశేషమైన కార్యక్రమాలు జరుపుతూ అత్యంత వైభవంగా శ్రీకృష్ణ భక్తులతో మహావైభవంగా బోనాల పండుగ, మళ్ళొచ్చే ఆదివారం నాడు అన్నదాన కార్యక్రమం, ఇలాంటి కార్యక్రమాలు జరుపుతూ భక్తుల సహకారంతో, అలాగే ఆలయ కమిటీ మన జంగయ్య గారు కానీ, రాజిరెడ్డి గారు కానీ, ఇలా ఆలయ కమిటీ చాలా చురుకుగా పాల్గొంటూ, కిరణ్ గారు కానీ, యూత్ అందరూ చాలా సపోర్ట్తో ఈ గుడిలో అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఇక ముందు ఇంకా అత్యంత వైభవంగా ఇంకా కనివిరిగని రీతిలో దేవాలయాన్ని అభివృద్ధి చెందించి ఇంకా కార్యక్రమాలు జరుపుతామని అమ్మవారి ఆశీస్సులు కోరుకుంటూ.
ఈ కట్టమైసమ్మ ఇక్కడ ఎందుచేత నిలిచింది?
నిలిచి దాదాపు 7 సంవత్సరాల పైన.
అంటే ఎలా స్వయంభూగా వెలిసిందా? మీరు ఏమైనా ప్రతిష్ఠ చేసిందా?
స్వయంభూ, స్వయంభూ, స్వయంభూ. ఇంకోటి ఏంటంటే గ్రామంలో పెద్ద చెరువు ఉంటుంది కదా, చెరువు ఉండే కట్టమైసమ్మ చాలా పవర్ఫుల్. ఆమె వర్షాకాలం కానీ తుఫాన్ కానీ ఏదొచ్చినా అమ్మవారు ఇక్కడ ఉండే ప్రజలని అందరినీ రక్షిస్తుంది. అంత పవర్ఫుల్ కట్టమైసమ్మ తల్లి. ఆ మైసమ్మకి ఎంత ఘనంగా మనము పండుగలు జరుపుకుంటే మనం అంత అంత మంచిగా మనం సుఖశాంతులతో ఉంటామని అమ్మవారి ఆశీస్సులు కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తాను.